నాగార్జునసాగర్ ఏఎంఆర్పి ఆయకట్టుకు నీటి విడుదల కోసం నల్లగొండ, సూర్యాపేట జిల్లాల రైతులు ఎదురుచూస్తున్నారు. వానాకాలం మొదలై నలభై ఐదు రోజులు గడిచిపోతున్నా సరైన వర్షాలు లేకపోవడంతో మెట్ట పంటలు నీరు లేక ఎండిపోతున్నాయి. కృష్ణానదికి వరద ప్రారంభమైనప్పటికీ సాగర్ ఏఎంఆర్పి ప్రాజెక్టుల నుండి నీటి విడుదల చేస్తే పంటల సాగుకు డోకా ఉండదనే ఆనందంలో ఆయకట్ట రైతులు ఉన్నారు. అయితే నీటి విడుదలపై ప్రభుత్వం ఇంకా నిర్ణయం తీసుకోకపోవడంతో రైతులు అసహనం వ్యక్తం చేస్తున్నారు. నాగార్జునసాగర్ ప్రాజెక్టులో ఇప్పటికే ఐదు వందల యాభై ఆరు అడుగుల నీటి మట్టానికి చేరుకుంది. మూడు వందల పన్నెండు టీఎంసీల పూర్తి స్థాయి నిల్వ సామర్థ్యానికి గాను రెండు వందల ఇరవై ఐదు టీఎంసీల నీరు ఉంది. వరద కొనసాగుతూనే ఉన్నందున సాగర్ ఏఎంఆర్పి ఆయకట్టుకు నీటిని విడుదల చేస్తే పంటల సాగు మొదలవుతుందని రైతులు పేర్కొంటున్నారు. ఈ విషయమై కేఆర్ఎంబి, రాష్ట్ర ప్రభుత్వం తక్షణం నిర్ణయం తీసుకోవాలని రైతులు డిమాండ్ చేస్తున్నారు. నాగార్జునసాగర్ ఉమ్మడి ప్రాజెక్టు కావడంతో ఇక్కడ నదీ జలాలను రెండు కాల్వల ద్వారా రెండు రాష్ట్ర అవసరాలకు ఉన్న నీటిని పరిగణలోకి తీసుకుని సీజన్లో ఎన్ని టీఎంసీలు అనే అంశాన్ని కేఆర్ఎంబి బోర్డు కేటాయిస్తుంది. ఏటా ఆగస్టు మొదటి వారం నుంచి ఆయకట్టుకు నీటి విడుదల చేస్తుండటంతో ఈ ఏడాది ప్రాజెక్టుకు ముందస్తుగా నీరొస్తున్నప్పటికీ అధికారులు నీటి విడుదలపై ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. కృష్ణా రివర్ బోర్డు సైతం నీటి కేటాయింపులపై ఈ వారంలో నిర్ణయం తీసుకుంటే దానికి అనుగుణంగా కాల్వలకు నీరిచ్చే తేదీలను రాష్ట్ర నీటిపారుదల శాఖ ఖరారు చేస్తుంది. అయితే ఈసారి ముందస్తుగానే నీటిని విడుదల చేయాలని కోరుతున్నటువంటి రైతాంగం నీటి విడుదలకు కేఆర్ఎంబిపై రాష్ట్ర ప్రభుత్వం ఒత్తిడి తేవాలని డిమాండ్ చేస్తుంది. హైదరాబాద్ తాగునీటి అవసరాలకు కేటాయించే నీటితో పాటు నాగార్జునసాగర్ ఎడమ కాలువ కింద ఆయకట్టుకు, అదేవిధంగా ఏఎంఆర్పి ఆయకట్టుకు, ఇతర ఎత్తిపోతల పథకాలకు నీటి అవసరాలను పరిగణలోకి తీసుకొని ఆ మేరకు తెలంగాణకు నీటి కేటాయింపులు ఉంటాయని అధికారులు ప్రస్తుతం చెబుతున్నారు. ఏది ఏమైనప్పటికీ వర్షాలు రాకపోవడంతో రైతులంతా దిగాలుగా ఎదురుచూస్తున్నారు. మరీ ముఖ్యంగా మెట్ట రైతులు మాత్రం చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. సాగర్ ఎడమ కాలువకు తద్వారా లిఫ్టులకు నీరు వస్తే మెట్ట పంటలనైనా రక్షించుకునేందుకు అవకాశం ఉంటుందని రైతులంతా కూడా ఎదురుచూస్తున్నారు. అదేవిధంగా నారుమల్లు పోసినటువంటి రైతులు నీరెప్పుడు విడుదల చేస్తారా అంటూ కోటి ఆశలతో ఎదురు చూస్తున్నారు.